సరే సార్ నేను కండక్టర్ సార్ హన్మకొండ దీపావ్ సార్ వరంగల్ సార్ మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఒక ఇంట్లో తండ్రి తండ్రిలాగా ఎండీలాగా ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షే వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదితే ఎండీస్తో హోదాలో ఉన్నారు సార్ వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్ మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏవంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చిరు సార్ మా పిల్లలు చావులు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి మీ మీ బ్రహ్మాస్త్రం లాగా సార్ తెలుసుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్ చేసారు కదా సార్ మేము ఏం సార్ చిన్న చిన్న ఉద్యోగులు అరవై ముప్పై రూపాయల టికెట్లు కూడా కొట్టుకున్నాం మేము ప్రజల మధ్యలో ఉన్నాం కొట్టి పొరపాటు జరుగుతాయి సార్ ఆ పొరపాటును క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీ లొక్క తండ్రి పిల్లలుంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు అత్త మామలు మా పిల్లలు మేము అందరం రోడ్ల మీద వచ్చినాం సార్ జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లలను చదువుకోవడానికి బాగా కష్టం అవుతుంది సార్ మా ఇంట్లో సేవాళ్ళు వస్తున్నాయి సార్ పదిహేను ఒకసారి అందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మంది ఇప్పటికే ఒక సంవత్సరం అవుతుంది సార్ మేము తిరిగే బట్టి వారానికి ఒకళ్ళు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరి మనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలి కలగట్లేదు మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండం పెడతాం వచ్చి బస్ భ అంటే ఇస్తలేదు సార్ మీరు అన్నప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్ సార్ మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్ ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్ మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రతాపం చూపిస్తారు సార్ మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపించడం ఏంది సార్ మేము హత్యలు చేసిన సార్ ఒక పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి సార్ మేము ఇంత పోరాటం చేస్తున్నాం మేమేం బస్సు డిపోలు కొనడానికి సార్ బస్సులు కొనడానికి రాదు సార్ మీ దండం పెడతాం సార్ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అండలు అందరు చెప్తున్నా ఇది అందరు రాయండి సార్ సీఎం దాకా వనియండి సార్ మీ దండం పెడుతున్నా జనాలు సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్ దండం పెడుతున్నారు సార్